కనిపిస్తుంది ఇది? ఎండితే అవుతాయి కదా. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నా, ఎప్పుడు చేయలే. మా అమ్మ వచ్చేది ఆగుదాం కానీ ఆ పిల్ల ఆగట్లా ఇంట్లో.
ఎప్పుడే వడియాలు పెట్టలేదు.
నేను పెట్లా, ఇదే ఫస్ట్ టైం.
మా మా అమ్మ పెట్టి ఇవ్వడమే నాకైతే.
అదే నేను ఫస్ట్ టైమే. ఇలా మాట్లాడితే బయట నుండి తీసుకొద్దాం అంటున్నారు.
ఆ, ఆ,
ఎన్నిసార్లు తెస్తాం? పెద్ద ఇది కావాలి దీనికి సంచి సరిపోదు, తెస్తా.
సరిపోదు. ఆ, వడియాలు పెడుతున్నారు.
ఇంత ఎండలోనా?
ఎండ
పొద్దున్నే పెట్టేయాలి.
టైం ఎక్కడా పొద్దున పెట్టడానికి ఇంట్లో పని కదా.
ఎండనే ఎక్కువ.
ఆహా, ఐదు గంటలకల్లా పెట్టేయాల. ఆరు అయ్యాక అయిపోతుంది. ఆ, కొంచెం చిక్కగా కావాలనుకుంటాను.
ఇదా? లేదు సరిపోతుంది,
సవదానా?
లేదు సరిపోతుంది, అయిపోతుంది.
మరే ఆ బస్సు సంచి ఇచ్చాను. అసలు పడేస్తారు ముఖం.
ఆడుతాను. అయిపోవాలా
ఇస్తావా?
కట్ చేసి.
కట్ చేసి ఇక సోనా ఇక తీసేసుకో.
హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వీడియో వచ్చేసి నేను వీడియో అయితే ఏప్రిల్లో షూట్ చేసింది, నేను లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. అయిపోయింది అనుకున్నాను, పెట్టేసా అనుకున్నా యూట్యూబ్లో, కానీ ఛానల్లో అప్లోడ్ చేశాను అనుకున్నా, చూస్తే ఇంకా పెట్టలేదన్నమాట. ఏంటంటే సగ్గుబియ్యంతో నేను వడియాలు చేశాను. ఎండాకాలం అందరూ వడియాలు అవి పెట్టుకుంటారు కదా, నాకు వడియాలు ఎలా చేయాలి అసలు ఏంటి అని ఏమీ తెలియదు, ఎప్పుడు పెట్టలేదు కూడా. మా అమ్మ ఎప్పుడో పెడితే అప్పుడు జస్ట్ చూసే అంతే తప్ప నాకు తెలియదు అనమాట. కాకపోతే ఎందుకో సగ్గుబియ్యంతో వడియాలు చేద్దామని చెప్పేసి ట్రై చేశాను, కానీ ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే నేను చేశాను. అది టూ డేస్ ఎండబెట్టాలి అని చెప్పేసి అన్నారు. నేను వన్ డేనే ఎండబెట్టాను అనమాట. వన్ డేలోనే ఈవినింగ్ వరకు మొత్తం ఎండిపోయినాయి. సరే ఎందుకైనా మంచిది అని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంతసేపు ఎండలో అయితే పెట్టాను. తర్వాత తీసేసాను, మంచిగా వచ్చేసాయి ఊడిపోయి. కాకపోతే నేను లాస్ట్లో అవి ఊడ తీయడము, అలాగే వడియాలు కాల్చి చూపించడం మాత్రం చూ షూట్ చేయలేకపోయాను అనమాట. మా దేవాంశ్ గాడు ఏంటంటే ఇలాంటివన్నీ చాలా ఇష్టం కదా వాడికి. టూ త్రీ డేస్లోనే మొత్తం నేను కొన్నే చేశానన్నమాట, మొత్తం తినేశాడు. నాకు అసలు వీడియో లాస్ట్లో అవి ఫ్రై చేసి చూపించే వీడియోనే తీయనీయలేదనమాట మా దేవాంశ్ గాడు అయితే. సో ఇంకా చేసేదేం లేక నేనైతే ఈ ప్రాసెస్ ఎలా చేసుకున్నాను అనేది అయితే షూట్ చేశాను కదా, అది మాత్రం మీతో షేర్ చేసుకుందామని అయితే ఈరోజు ఈ వీడియో చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అనిపించింది, కాకపోతే ఎర్లీ మార్నింగే చేసుకోవాల్సిన పని అనమాట. నాకు సడన్గా చేయాలనిపించిందని నేను టెన్ తర్వాత స్టార్ట్ చేశాను. ఎండ బాగుండే అప్పుడు పైన టెర్రస్ మీద ఎండబెట్టడానికి వెళ్ళినప్పుడు వడియాలు చాలా వేడిగా అనిపించింది పైన అయితే. సో ఇంకా అప్పటికి ఆ రోజు అయితే చేసేసాను. ఏం చేశానంటే వాటర్ అయితే వాటర్ అంటే మనం మెజర్మెంట్స్ తీసుకొనే చేస్తాం కాబట్టి ఆ మెజర్మెంట్స్ అవి ఏమీ నేనేం చెప్పట్లేదులేండి. సో నేను ఎలా చేసుకున్నానంటే వాటర్ మరగబెట్టి అందులో కొంచెం జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చిని దంచానమాట. కచ్చపచ్చగా దంచి వేసాను. వేసి మంచిగా మరగబెట్టాను. బాగా మరిగినాక నేను సగ్గుబియ్యం మిక్సీ పట్టేశాను కదా, ఆ మిక్సీ పట్టిన దాంట్లోనే కొంచెం వాటర్ వేసి దాన్ని కొంచెం కలిపేశాను అనమాట. లిక్విడ్ లాగా కలిపేసి ఇందులో వేసి మంచిగా ఒక టెన్ మినిట్స్ అయితే ఈ వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత అది కొంచెం చిక్కగా అయ్యింది. చిక్కగా అయినాక నేను తీసుకెళ్ళి టెర్రస్ మీద అయితే మన సంచులు ఉంటాయి కదా, బియ్యం బస్తా సంచులు, ఆ సంచులను అయితే కట్ చేసి వాటి మీద అయితే వేసానమాట. భలే అనిపించింది నాకు. కాకపోతే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా ఇవన్నీ వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసి కలిపాను అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయంటే మా వాళ్ళైతే షాక్ అయ్యారనమాట. సూపర్గా కుదిరాయి, చాలా బాగా పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మనం ఎట్లా అంటే బయట నుంచి తెచ్చుకుంటాం కదా అట్లనే అనిపించింది, దానికంటే బాగున్నాయి అసలు చెప్పాలంటే. ఎంతైనా ఇంట్లో చేసే వంటకాలు ఇంట్లోవే కదా, టేస్ట్ బాగుంటాయి. సో ఇదిగో ఇలా మరగబెట్టుకున్న తర్వాత కొంచెం ఇట్లా కవర్స్ ఈ బస్తా వేసేసి కింద అవైతే వేసేసాను అనమాట.
సో మొత్తానికి అయితే నేను ఒక వంటకం అయితే ఫస్ట్ టైము ఇలా సమ్మర్లో చేసుకునే వడియాలు ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది. ఇంకా స్టార్ట్ చేశా కదా, నెక్స్ట్ సమ్మర్కి అయితే మంచిగా ఎక్కువ చేసుకుందాము, ఎక్కువ క్వాంటిటీలో క్వాంటిటీలో అని అనుకుంటున్నాను. సో నాకైతే బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో, అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోలో అయితే కలుస్తాను. చూడండి ఇలా మంచిగా వేసేసుకున్నాను అనమాట. ఈవినింగ్ వరకే చాలా గట్టిగా ఎండిపోయినాయి, ఎందుకంటే ఈసారి ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి బాగానే ఎండిపోయినాయి ఈవినింగ్ కల్లా. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంతసేపు అయితే నేను ఆఫ్టర్నూన్ వరకు అయితే ఎండలోనే ఉంచాను. టెర్రస్ మీద కాదు, ఇంటి ముందు బాల్కనీలోనే కొంచెం ఎండ వస్తుంది కదా morning time, eleven eleven thirty వరకు ఎండ వస్తుంది ఇంటి ముందు, అక్కడైతే పెట్టేశాను అనమాట. సో మొత్తానికి ఫస్ట్ టైం అయితే నేను సగ్గుబియ్యంతో వడియాలు అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి టేస్ట్. సో మీరు కూడా ఎప్పుడన్నా ఈ సమ్మర్ వచ్చినప్పుడు నెక్స్ట్ సమ్మర్కి అయితే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట, అంత ఈజీ ప్రాసెస్ ఇది. చేసి అయిపోయినాక చూస్తే ఇంత ఈజీయా అనిపించింది నాకు కూడా. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి అయితే ఛానల్లో వెళ్ళి విజిట్ చేయండి. దేవాంశ్ గాడు అయితే ఏదో చెప్తాడంట, మాట్లాడతాడంట.
Hi friends, hi aunties, hi friends. మీరందరూ మా వీడియోస్ చూసి వన్ నాట్ నైన్ మిలియన్స్ చేయండి, బిలియన్స్ చేయండి, ట్రిలియన్స్ చేయండి ప్లీజ్. మీకు మేము గిఫ్ట్స్ పంపుతాం. బాయ్.